BR9 TV news ఛానల్కి స్వాగతం. ఏఎస్ఆర్ జిల్లా రాజవొమ్మంగి ఆర్ఎన్బి భవనంలో నేడు జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఎమ్మెల్యే మిరియాల శిరీషదేవి పాల్గొన్నారు. మరియు ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా ఆమె భర్త విజయభాస్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తాను చేసిన 5 సంతకాల పట్ల హర్షం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని, ఒక మంచి పాలనకి సంకేతమని ఆమె ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కార్యకర్తలు, నాయకులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్న వాళ్ళు కూడా చాలా మంది కూడా 5 రూపాయలకి మంచి భోజనం చేసి చక్కగా బయట తిని హాస్పిటల్కి వెళ్ళి హ్యాపీగా ఉన్నటువంటి రోజులు మనం అందరం చూసాం. చాలా మంది కూడా ఆ అన్న క్యాంటీన్ భోజనాన్ని వినియోగించుకున్న రోజులు చాలా అయితే ఉన్నాయి. చాలా మంది కూలి పనులు చేసుకుంటూ, అక్కడ కాంట్రాక్ట్ పనులు చేసుకుంటూ, అక్కడ మంచి భోజనాలు 5 రూపాయలు తిని చాలా మంచిగా ప్రజలందరూ అందరూ కూడా మంచిగా సద్వినియోగం చేసుకునేటువంటి అన్న క్యాంటీన్ కూడా రద్దు చేశాడు. అందుకని మళ్ళీ మంచి ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అన్న క్యాంటీన్ పునరుద్ధీకరించారు. కాబట్టి మూడోదానిగా అది పెట్టడం జరిగింది. నాలుగోదండి 4000 రూపాయల పెన్షన్ సదుపాయం. పొద్దున్నే చాలా మంది అంటే ప్రతి గ్రామానికి వెళ్ళినా, నేను ప్రచారం నిమిత్తం వెళ్ళినప్పుడు చాలా మంది, అమ్మ మాకు అర్హత ఉన్నా సరే పెన్షన్ రావట్లేదు, 250 250 250 పెంచుకుని 3000 రూపాయలు ఇప్పటికీ చేశాడు. కానీ చాలా మంది అర్హత అయితే ఉన్నారు. ఇప్పుడు కళ్ళు బాగాలేవు, కాళ్ళు బాగాలేవు, వీళ్ళు అర్హత ఉంది కానీ రాలేదు. ఏంటమ్మా వాళ్ళ పరిస్థితి? ఇస్తున్నామని పేరు కానీ రిస్ట్రిక్షన్స్, 10 ఎకరాల భూమి ఉందనేసి పట్టా, అదేవిధంగా రేషన్ కార్డు తీసివేయడం. రేషన్ కార్డు తీసేస్తే మనకి ఎటువంటి లబ్ధి అనేది రాదు.